హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఎక్కడున్నామో తెలుసా? హైదరాబాద్ ఫేమస్ నుమాయిష్ నాంపల్లి ఎగ్జిబిషన్కి వచ్చినాం. ఇక్కడైతే స్టార్ట్ అయ్యి ఒక 4 డేస్ అవుతుంది అంటున్నారండి. స్టాల్స్ అయితే ఇప్పటికే ఆల్మోస్ట్ పెట్టేశారు. 90-95% స్టాల్స్ అయితే ఇప్పటికే వచ్చేసినాయి. చాలా చాలా బాగుంది. డోర్ మ్యాట్స్, కుషన్స్ అండ్ హౌస్కి సంబంధించినటువంటివి, పిల్లోస్ ఇలాంటివన్నీ బాగున్నాయి. బెడ్షీట్స్, స్టాల్స్ అయితే చాలా బాగున్నాయండి. ఫ్యాక్టరీ డైరెక్ట్ సేల్ అని ఉందండి ఇక్కడ. పింగాణి పాత్రలు అయితే చాలా బాగున్నాయి. 1 kg 379 అలా ఉన్నాయి. చూపిస్తారా అండి? ఇట్లా ఇందులో కేజీ సేల్ కూడా ఉంది, వితౌట్ కేజీ సేల్ కూడా ఉంది. ఇది చాలా బాగున్నాయండి నిజానికి. అంటే మనకు చిన్న చిన్న గిన్నెలు ఇలాంటివి ఏవైనా కానీ ఇవి కేజీ లెక్క చొప్పున కూడా మనం తీసుకోవచ్చు. వద్దనుకుంటే విడిగా కూడా తీసుకోవచ్చు. ఓన్లీ పింగాణి సెక్షన్ ఇదంతా.
200 रुपये में चल रहा है, 200 रुपीज।
ఇదంతా total dresses, cotton and different different types డ్రెస్సులు అయితే మస్తు మస్తు ఉన్నాయి. బార్గెనింగ్ కూడా చేయొచ్చండి, ఎంత ఉంటే అంతనే పెట్టద్దు ఎప్పుడు.
Final, fix and final. आइए 200 200।
ఇక్కడ రాజస్థాన్ డిఫరెంట్ డిఫరెంట్ చెప్పులు అయితే మస్తు ఉన్నాయండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళి నేను కూడా తీసుకున్నా. బగ్లాపూర్ సిల్క్ అంట ఇది. డ్రెస్సెస్ అండ్ శారీస్ కూడా ఉన్నాయి, చున్నీస్ ఉన్నాయి. రోజు డైలీ వేసుకునడానికి కాలేజ్ గోయింగ్ గర్ల్స్కైనా ఇంకా హౌస్ వైఫ్స్కైనా ఇట్లాంటి వాళ్ళకి 700, 600, 350 ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్లలో చాలా బాగున్నాయి. ఇవి కూడా చూసుకోవచ్చు, వీటిని కూడా బార్గెనింగ్ చేయొచ్చు. ఇక్కడ నుండి అట్లా లాస్ట్ వరకు, అక్కడ నుండి మొదలు పెడితే ఇక్కడ వరకు ఇవన్నీ కూడా మన డ్రెస్సెస్, శారీస్ ఇట్లా ఉన్నాయండి. ఇలా ఎక్కువ దూరం నడవలేము అనుకున్న వాళ్ళకి ఇలా ట్రైన్ కూడా ఉంటుంది. లోకల్ మొత్తం ఇక్కడ అంతా తిప్పి చూపిస్తుంది నుమాయిష్ మొత్తం.
हाँ मैडम, 500 500।
ఇదైతే విత్ ప్యాంట్ అండ్ ఇది ఏంటంటే 3/4 వరకు వస్తుంది సెట్. అంటే మనం నైటీ ఇలా కాదండి, బయట కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇవన్నీ ఈ మోడల్సే. పైన టాప్ విత్ ప్యాంట్ అన్నమాట. చాలా బాగున్నాయి. డైలీ యూస్ అయితే బాగా చేసుకోవచ్చు.
कहाँ जा रहे हो?
మా కన్నయ్య అయితే అసలు ఎక్కడి నుండి ఎక్కడికి పోతాడో మాకే అర్థమవుతలేదు. భయం అవుతుంది నాకైతే, మిస్ అవుతాడని. ఇవన్నీ ఫ్యాన్సీ హ్యాండ్ బ్యాగ్స్ బెస్ట్ ప్రైజెస్లోనే ఉన్నాయి. లెహంగా అండి 300లోనే ఉంది. మంచి ఫుల్ గేరా ఉంది, చాలా బాగుంది. గేరా అయితే చాలా ఎక్కువ వచ్చింది.
ఫ్రెండ్స్, చాలా ఎక్కువ వచ్చినారు.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో కూడా ఉన్నాయి.
ఇది డిఫరెంట్
పైన టాప్ ఒకటి వేరే సెట్ చేసుకోవాలి మనమే.
ఈ సెట్.
లెహంగా అయితే చాలా బాగుంది. కాటన్ ఫుల్ గేర్ అది. ఇదంతా కాశ్మీర్ వాళ్ళు వాళ్ళ డ్రెస్సెస్ స్టాల్స్ పెట్టుకున్నారు. 300, 500, 1000కి 3 ఇలా బాగున్నాయి. ఇదంతా కూడా కాశ్మీర్ వాళ్ళు పెట్టుకున్న స్టాల్సే. బెంగాల్ కాటన్ అంట, 950 విత్ బ్లౌజ్ అన్నారు. అమ్మ వాళ్ళ ఏజ్ ఉన్న వాళ్ళకైనా కొంతమంది అంటే ప్యూర్గా సూపర్ ఉంది. కట్టుకుంటేనైతే ఎమ్మ ఎమ్మ ఎమ్మి ఉంటుంది, మంచిగా ఉంటుంది. నాకు తెలిసి కొంచెం చిన్న వాళ్ళకన్నా అమ్మ వాళ్ళ ఏజ్ వాళ్ళకైతే ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. అదినట్టు ఉంటుంది వాళ్ళకి. ఇంకా ఎగ్జిబిషన్లో కూడా ఈఫిల్ టవర్ పెట్టారు చూడండి, లైటింగ్స్తో సెట్టింగ్ చేశారు అలా. దీని పక్కనే ఇక్కడ ఫుడ్ కోర్ట్ ఉంటుంది. కాఫీ అన్నీ దొరుకుతాయి ఇంకా A to Z. కాకపోతే ఏంటంటే చాలా రేట్లు ఉంటాయి అన్నమాట. ఒక బజ్జి మిర్చి ప్లేట్ కావాలన్నా కానీ 100, 150 ఆ టైప్ ఉంటాయి. సమోసా 2 సమోసా 50. ఇంకా అంటే వాళ్ళు ఇక్కడ రేట్లే పెడతారు కదా, అందుకని చాలా రేట్లు ఉంటాయి బయటికి ఇక్కడికి. నాన్ వెజ్ వెరైటీస్ అయితే ఫుల్ ఉన్నాయండి. ఇది కూడా 1000కి 3 శారీస్ అన్నారండి. చాలా బాగున్నాయి. బెంగాలీ ప్యూర్ కాటన్ మంచిగా ఉన్నాయండి. కాటన్ శారీస్ చాలా బాగున్నాయి. 300 అన్నట్టే కానీ డిజైన్స్ అయితే బాగున్నాయి. పెట్టచ్చు, ఈజీగా పెట్టచ్చు 300.
లెదర్ బ్యాగ్స్, నార్మల్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయండి ఇక్కడైతే. మళ్ళీ ఇటు సైడ్ మొత్తం ఇవే బ్యాగ్ సెక్షన్ ఇదంతా. వెరైటీస్ కూడా చాలా బాగున్నాయి. ఇదంతా టాయ్స్ సెక్షన్, ఇక్కడ టాయ్స్ షాపు. ఇది పూజా స్టోర్కు లాగా మొత్తం అన్ని అగరబత్తులు అవి అన్నీ ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. ఇక్కడ నాగదేవత ప్రతిమ, ఏనుగులు పూజా స్టోర్లో చాలా బాగున్నాయి కదండి నాగదేవత ప్రతిమ ఇవన్నీ. ఇక్కడ ఆర్ట్ చూడండి ఎంత బాగుందో, పెద్ద ఫోటో ఫ్రేమ్ లాగా.
అమ్మ నాకు.
ఏం కావాలి? మా కన్నయ్య మామూలుగా సతాయించలేడు, ఎన్ని కొన్నా తక్కువే.
అది కావాలి.
ఇయర్ రింగ్ సెక్షన్ ఇవైతే చాలా ఉన్నాయి ఇయర్ రింగ్స్ అయితే. ప్యూర్ ఖాదీ షర్ట్స్ 600 అన్నారు. ఓకే, బాగున్నాయి. Bedsheets pure cotton. ఇక్కడ కూడా చూడండి, I love my scary house అంట. ఓ my God, ఇక్కడ కూడా ఉన్నది ఈ హౌస్. వెయిట్ చేస్తున్నారు చూడండి వీళ్ళందరూ లోపలికి వెళ్ళడానికి. ఇక్కడ కాశ్మీర్ విలేజ్ ప్రొడక్ట్స్ అంట ఇవన్నీ. ఈ చెవురింగులు, క్లిప్పులు ఇవైతే మా ఆడోళ్ళకు ఎన్ని తీసుకున్నా కానీ తక్కువే. కానీ కొన్ని కొన్ని జాగాలు అయితే మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి అబ్బా. ఇక ఇవి చూసినామంటే ఇక రానే రాం. మా కృష్ణనైతే ఇంక అంతే, రావే తల్లి రావే తల్లి అని దండం పెడతాడు. ఫ్రెండ్స్, పార్ట్ 2 సెక్షన్ మళ్ళీ ఇంకొకటి పెడతాను, ఇప్పటికే ఇంకా కాలేదు. ఇదంతా కిడ్స్ సెక్షన్, కిడ్స్ గేమ్స్ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, పార్ట్ 2లో మళ్ళీ కలుద్దాం.